దర్శి అభ్యర్థులు వీళ్లే. దర్శి నియోజకవర్గం రాష్ట్రంలోనే ప్రత్యేకత కలిగిన నియోజకవర్గం. ఎందుకంటే ఇక్కడి ప్రజలు తీసుకునే నిర్ణయాలు అనూహ్యంగా ఉంటాయి. ఇక్కడి ప్రజలు వారి యొక్క ఆలోచన విధానాలు చాలా గొప్పగా ఉంటాయి. ఇక్కడి ప్రజలు పార్టీలకు అతీతంగా అభ్యర్థులకు జై కొడతారు. అభ్యర్థి నచ్చితే, తాము కోరుకున్నట్లుగా అభ్యర్థి గనక ఉంటే ఎంత పెద్ద పార్టీ అయినా పక్కన పెట్టి వారిని గెలిపించుకున్న చరిత్ర దర్శి గడ్డది. అలాంటి ఈ దర్శి గడ్డ మీద నిలబడి గెలవాలి అంటే డబ్బు ఒక్కటే మార్గమని గత రెండు దఫాలుగా నిరూపితమైంది. అప్పటి నుంచి దర్శి గడ్డ కాస్ట్లీ నియోజకవర్గంగా మారింది. మరి ఇలాంటి గడ్డను రాబోయే ఎన్నికల్లో కైవసం చేసుకునేందుకు రాష్ట్రంలోని రెండు ప్రధాన పార్టీలైన వైకాపా, టీడీపీ నుంచి దర్శి టికెట్ ఆశించే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రజల్లో ఉత్కంఠత రేకెత్తుతోంది. టికెట్ ఆశావహులు టికెట్ మాకంటే మాకే అని ఫిక్స్ అయిపోయారు. కానీ అధికారికంగా ఏ పార్టీ కూడా మా అభ్యర్థులు వీళ్లే అని ఇంకా ఫిక్స్ చేయకపోవడంతో దర్శి నియోజకవర్గ ప్రజల్లో తీవ్ర ఉత్కంఠత ఉంది. మరి ఈ నేపథ్యంలో అసలు టికెట్ ఎవరికి ఇవ్వాలి, అభ్యర్థిగా ఎవరిని నిల్చోపెట్టాలి అనేది అటు పార్టీలు ఇటు ప్రజలు ఇద్దరూ ఆలోచించే విషయం. అభ్యర్థులు మాత్రం మాకు టికెట్ ఇస్తే మేము ఇది చేస్తాం, మాకు టికెట్ ఇస్తే మేము అది చేస్తాం, ఏదైనా సరే దర్శిని గెలిపించుకుంటాం, మాకు టికెట్ ఇస్తే దర్శిని గెలిపించి మీకు గిఫ్ట్గా ఇస్తామని పార్టీలకు మాటిస్తున్నాయి. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే టికెట్ ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇస్తే బాగుంటుందని ఆలోచించే వాళ్ళు ప్రధానంగా ఇద్దరు. ఆ ఇద్దరు ఎవరు అంటే ఒకటి పార్టీ అధిష్టానం, రెండవది నియోజకవర్గ ప్రజలు. ఇది మాత్రం ఖచ్చితంగా టికెట్ ఆశించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ముఖ్యంగా మీకు టికెట్ కావాలి అంటే మీ టికెట్లు శాసించేది, మీ టికెట్ని నిర్ణయించేది వీళ్ళిద్దరే. అటు పార్టీ అధిష్టానం కావచ్చు, ఇటు నియోజకవర్గ ప్రజలు కావచ్చు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దర్శి లాంటి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పాగా వేయాలంటే కేవలం డబ్బు మాత్రమే ఉంటే సరిపోదు. దర్శి కాస్ట్లీ నియోజకవర్గం కాబట్టి దర్శిలో పోటీ చేయాలంటే దాదాపు భారీ స్థాయి బడ్జెట్ ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే దర్శిలో అడుగు పెట్టగలడు అనే టాక్ నడుస్తుంది. కాబట్టి ఇక్కడ కేవలం డబ్బు మాత్రమే ఉంటే సరిపోతుంది అనుకుంటే పొరపాటే. ఇక్కడ పార్టీ అధిష్టానం ఆలోచించే విషయాలు, అటు ప్రజలు ఆలోచించే విషయాలు కాస్త లోతుగా పరిశీలిస్తే కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వారికి మాత్రమే ఈసారి దర్శి టికెట్ ఇవ్వబోతున్నారనేది వాస్తవం. డబ్బుతో పాటుగా ఈ ప్రత్యేకమైన లక్షణాలు ఉన్న వారికే ఈసారి అటు పార్టీ ఏదైనా సరే, టీడీపీ కావచ్చు, టీడీపీ జనసేన కావచ్చు, వైసీపీ అయినా సరే టికెట్ మాత్రం ఈ ప్రత్యేక లక్షణాలు ఉన్న వాళ్ళకి మాత్రమే సొంతం.
వాటిలో మొదటిది vision. The candidate must have a vision. Vision ఉన్న అభ్యర్థి కావాలి. తనతో ఉన్న నియోజకవర్గ ప్రజల కోసం, తనను గెలిపించే ప్రజల కోసం, తన కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరి కోసం, వారు నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, ఇలా అందరి కోసం సుదీర్ఘకాలం మంచి జరిగేలా ఏం చేయగలను, ఏం చేస్తే వారికి సుదీర్ఘ ఫలితాలు ఉంటాయని ఆలోచించి ప్లానింగ్ చేసే లక్షణం ఉన్నవాడే బలమైన నాయకత్వానికి అర్హుడు, అటు ప్రజలకైనా ఇటు అధిష్టానానికైనా. ఇక రెండవది courage. The candidate who want to contest in Darsi, he must have courage to take decisions. దర్శిలో ఎవరైతే పోటీ చేయాలి అనుకుంటున్నారో వారు తీసుకునే నిర్ణయాల పట్ల ఎంతో తెగువ, ధైర్యం ఉండాలి. నిర్ణయాలు తీసుకునే సమయంలో వెనుకడుగు వేసే వ్యక్తి కాదు, తీవ్రమైన ధైర్యంతో సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనే విషయం గురించి కాకుండా ఫోకస్ ఓన్లీ ఆన్ టార్గెట్ అనే సాహసోపేతమైన నిర్ణయం తీసుకునే సత్తా ఉన్న నాయకుడే ఇప్పుడు దర్శి ప్రజలకు కావాలి. అలాంటి వారిని దర్శి నియోజకవర్గానికి అభ్యర్థిగా పంపాలి అని అటు పార్టీ అధిష్టానాలు సైతం ఆలోచిస్తున్నాయి. మరి ఇవే కాకుండా గెలిచిన తర్వాత తమ గెలుపుని తన టీంతో పంచుకునే నాయకుడు, ఒకవేళ ఓడిపోతే తన మీదే ఆ బాధ్యత వేసుకునే సమర్థత ఉన్నటువంటి వ్యక్తి నాయకుడిగా కావాలి. ఎవరు ఇంతవరకు చేయని కొత్త తరహా పబ్లిసిటీ పంథా, టెక్నాలజీ, ప్రజలకు నిరంతరం మోటివేషన్ ఇస్తూ తమ గెలుపు కోసం బలమైన టాలెంట్ ఉన్న వ్యక్తులను తన ప్రచార టీంలో భాగస్వాములు చేసుకుంటూ డిజిటల్ మీడియా, డిజిటల్ మార్కెటింగ్ ని బాగా వాడుకునే ఆలోచనలు కలిగిన సమర్థవంతమైన అభ్యర్థి కోసం పార్టీలు అన్వేషిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద విజన్ ఉండి కరేజ్తో కూడిన డెసిషన్స్ తీసుకునే వ్యక్తులే దర్శికి అభ్యర్థులుగా రాబోతున్నారు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sadiq analysis about politics and multiple YouTube channels in Darsi along with B S R News. Thank you. Thanks for watching.